వైఫ్ డెలివరీకి లీవ్ పెట్టరు, అటువంటి లాంగ్ లీవ్ తీసుకున్నారా?
చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పర్సనల్ పని మీద వెళ్తున్నాను. అవును, వైశాలి ఎక్కడా?
అదిగో వచ్చేసింది.
I'm resigning from my job, sir.
Resignation? Your most successful negotiation our team.
నువ్వెన్నో డెలికేట్ సిచ్యువేషన్స్ని బాగా హ్యాండిల్ చేసావు వైశాలి. మన డిపార్ట్మెంట్ ఉన్నది దేనికి? సొసైటీలో ఉన్న యాంటీ సోషల్ ఎలిమెంట్స్ నుంచి ప్రజల్ని కాపాడడానికి. ఇలా ఎవడు పడితే వాడు కనిపించిన ఇంట్లోకి దూరి గొంతు మీద కత్తి పెట్టి గొంతెమ్మ కోరికలు కోరితే కాల్చి పారేస్తామనే భయం ఉండాలా లేదా? అప్పుడప్పుడు ఇలాంటి షూట్అవుట్ జరుగుతూ ఉంటాయి. నిన్న జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు వైశాలి.
No sir, నా కళ్ళ ముందే ఒక ప్రాణం పోతుంటే చూస్తూ ఉండడం నా వల్ల కాదు sir. I'm hurt. Please accept this resignation.
నిన్నటి సిట్యువేషన్ నుంచి నువ్వు ఇంకా బయటకు వచ్చినట్లేవు. నేను ట్రిప్ మీద వెళ్తున్నాను, టెన్ డేస్లో రిటర్న్ వస్తాను. అప్పటికి నీ నిర్ణయం ఇదే అయితే యాక్సెప్ట్ చేస్తాను. Be normal, take care.
Vaishali, ఒక్కసారి ఆలోచించు.
అంతే, అలా చేద్దాం.
అంతే కదా
ఏ బాబు
మూర్తి గారు.
ఏడీడు? ఏయ్ బాబు, ఏయ్ ఏడిపోయాడు?
సరే మూర్తి గారు తిందాం రండి.
Glass glass.
పాయింటే, రండి తిందాం.
ఏ అందరూ వెళ్ళిపోయారు.
ఇదేంటి మూర్తి గారు, చాప చల్లగా అయిపోయింది.
అవునా?
వెయిటర్ రా రా.
సార్.
ఇదేంట్రా చాప చల్లగా అయిపోయింది?
సార్, మీరు ఆర్డర్ చేసి వన్ అవర్ అయింది సార్.
ఇలా ఏం చెప్పకవే, ఇది తీసుకెళ్ళి బాగా వేడి చేసి పొగలు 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 రావాలి. ఏం తీసుకురా పో.
Already kitchen is closed sir.
ఏయ్, ఆయన ఎవరో తెలుసా?
Sir
C A Paramahamsa, revenue మినిస్టర్కి చాలా క్లోజ్.
ఏయ్, ఇంతకీ ఈయన ఎవరో తెలుసా?
No sir.
C S Satyamurthy, very powerful. ఈయన కోపం వస్తే సీఎంకి కోపం వచ్చినట్టు రావాలి. తీసుకెళ్ళు, వేడి చేసి పొగలు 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 రావాలి.
Sure sir.
Okay.
తొందరగా రావాలి, ఇక్కడ ఉన్నట్టు రావాలి.
మూర్తి గారు, ఇంతకుముందు మీరు చెప్తున్నారు, ఆ సన్నాసి డిస్టర్బ్ చేశాడు, మీరు కానివ్వండి.
ఈ నాయకులు దోచుకున్న డబ్బులు ఎలా దాచుకోవాలో మనలాంటి చెప్పకపోతే ఏమైపోతారు పరమహంస.
సత్యం సత్యమూర్తి గారు, రాత్రికి రాత్రి ఆ పెద్ద ఆయన పంపించిన త్రీ హండ్రెడ్ షేర్ దాచిపెట్టేసరికి ఆయనకేమో ప్లెజర్, నాకేమో బ్లడ్ ప్రెషర్. సరే దాంతో అయిపోయిందా? తెల్లారేసరికి మళ్ళీ సిక్స్టీ షేర్ పంపించాడు.
అవునా?
చాపేది నువ్వెవడరా?
హే, ఇలా నెట్ఫ్లిక్స్ లో చూశాను నేను. నెట్ఫ్లిక్స్ లో నెట్ఫ్లిక్స్ లో ఏ?
అది ఓకే, చేపదేమంటే మీరు వచ్చారంట్రా?
ఏ, ముగ్గురు three one two three.
చేప వచ్చింది, చేప వచ్చింది, ఇక్కడ పెట్టు, చేప వచ్చింది.
Nice nice.
అబ్బా, వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది.
వేడిగా ఉందా? One two three. ఎవరు మీరు?
ఎక్కడికి వెళ్తున్నావు?
నీ బర్త్డే కదా, ఓ సర్ప్రైజ్ ప్లాన్ చేశా.
సర్ప్రైజ్! ఎలాంటి సర్ప్రైజ్?
చూడొద్దు, ఏయ్ చూడొద్దని చెప్పానా? ఒక్క టూ మినిట్స్
Two minutes.
దగ్గరకు వచ్చేస్తున్నాం.
I can't wait.
ఒక్క రెండు నిమిషాలు డార్లింగ్, దగ్గరకు వచ్చేసామని చెప్తున్నాను కదా. నేను ఆ డోర్ దగ్గరికి వచ్చేస్తున్నాను, నువ్వు మాత్రం ఓపెన్ చేయకూడదు, నేను వచ్చిన తర్వాతే తీయాలి, ఓకేనా?
ఓకే okay.
Only two seconds
Surprise!
darling, get down.
Wow,
Wait wait one second, వచ్చేసాం.
fast! I just can't wait.
It's high time to surprise.
<laughs> Baby, thank you so much.
You like it darling? It's yours.
Oh my God,
Happy birthday to you, happy birthday to you, happy birthday to
surprise! Thank you so much.
ఎవరు? Darling, darling.
I love you, baby. Baby.
Sit down. వరుసగా బిగ్ షాట్స్ అందరూ కిడ్నాప్ అవుతున్నారు. ఇష్యూ పబ్లిక్ అవకముందే you must go and meet the home minister.
ర్యాండమ్గా జరుగుతున్న కిడ్నాప్లన్నీ ఎవడో ఒకడు పథకం ప్రకారం చేస్తున్నట్టు అనిపిస్తుంది. కిడ్నాప్ అవుతున్న వ్యక్తుల మధ్య ఏదైనా సంబంధం ఉందేమో క్విక్గా తెలుసుకోండి. కమిషనర్, సిఎస్ఓకి ఈ బాధ్యతలు అప్పగించండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ ఇష్యూ క్లోజ్ చేయాలి. Okay?
Okay sir.
Keshavareddy kidnap గురించి నాపై చాలా ఒత్తిడుందయ్యా, అందుకే ఈ కేసు నీకు అప్పగించాను. అవును, మీ మామయ్య ఏంటి ఫోన్ ఆన్సర్ చేయట్లేదు? రేపు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టాలి కదా.
నాలుగు రోజులుగా ఆ పని మీదే ఉన్నారు. ఫామ్ నుంచి బయటికి రావట్లేదు.
స్టేట్ మొత్తం ఎదురు చూస్తున్న మ్యాటర్ కదా, అలానే ఉంటుంది. ఒకసారి నవ్వవయ్యా. దేవుడు మంచి ముక్కు ముఖం ఇచ్చాడు గాని నవ్వివ్వలేదయ్యా. ఓకే, వెంటనే ఈ ఇష్యూ క్లోజ్ చేయి.
ఇష్యూ క్లోజ్ చేశాక నవ్వుతాను.
వైశాలి, వైశాలి, కట్ చేస్తుంది ఏంటి? ఎన్నిసార్లు ఫోన్ చేసినా కాల్ కట్ చేస్తావేంటి? ఓ అదే, ఎందుకు కాల్ కట్ చేస్తున్నావు అంటున్నా.
దేనికి అన్నిసార్లు కాల్ చేసావు?
కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాలి.
నీ బుర్ర దొబ్బిందా? I quit my job. నాకు మీ డిపార్ట్మెంట్కి సంబంధం లేదు.
హలో, రిజిగ్నేషన్ ఇంకా పెండింగ్లోనే ఉంది.
దుబే.
హోమ్ సెక్రటరీ నీతో మాట్లాడాలంట.
హోమ్ సెక్రటరీ నాతో మాట్లాడతారా?
అవును.
హోమ్ సెక్రటరీ నాతో మాట్లాడాలా? Sir, Vaishali A S P.
Sir, Rishi.
She's the one. Oh.
Sir, he's calling.
She's Vaishali.
Are you Vaishali? Please come with me.
What happen?
Just come.
నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
Please, please come. Sit.
ఇప్పుడు నేను ఎవరితో మాట్లాడాలి?
ఇప్పుడు అదంతా ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు.
At least tell me.
Please take the call. Camera is there. Three, two, one, what? Go.